Hello, good morning. This is D S R with morning news. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. లబ్ధిదారుల వివరాల వెల్లడికి గ్రామ సభలు. పదిహేనులోగా పథకాల అమలుకు అధికారులు సన్నద్ధమవ్వాలి. ఒక్కో వ్యక్తికి ఒకే చోట రేషన్ కార్డు, రైతు భరోసా అమల్లో పొరపాట్లకు తావివ్వద్దు. ఇరవై ఆరు తర్వాత జిల్లాల పర్యటనలు, ఆకస్మిక తనిఖీలు, కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పథకాల లబ్ధిదారుల వివరాలను గ్రామ సభల్లో వెల్లడించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో కూడా ఇదే తరహాలో వార్డు, డివిజన్ సభలు నిర్వహించాలని ఆదేశించారు. ఆయా పథకాల కోసం అర్హుల ఎంపిక, సేకరించిన వివరాలు రూపొందించిన జాబితాను ఆ సభల్లోనే ప్రకటించాలని స్పష్టం చేశారు. ఈ నెల పదిహేనులోగా పథకాల అమలుకు కావాల్సిన సన్నాహక ఏర్పాట్లు పూర్తి చేయాలని సూచించారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రులు సారథ్యంలో అన్ని జిల్లాల కలెక్టర్లు, నోడల్ అధికారులతో సమావేశాలు జరగాలని నిర్దేశించారు. ఇరవై నాలుగో తేదీలోగా గ్రామ సభలు పూర్తి చేయాలని ఆదేశించారు. ఒక్కో వ్యక్తికి ఒకే చోట రేషన్ కార్డు ఉండాలని, వేరువేరు ప్రాంతాల్లో ఉండే విధానానికి స్వస్తి పలకాలని చెప్పారు. వ్యవసాయ యోగ్యమైన భూములన్నిటికీ రైతు భరోసా పథకం వర్తిస్తుందని, వ్యవసాయానికి అర్హులైన భూముల జాబితా వెల్లడించే ముందు పేదల సంక్షేమం మా రాష్ట్ర అభివృద్ధి, మా ప్రభుత్వానికి రెండు కళ్ళు లాంటి ప్రజాప్రభుత్వం పేదల కోసం పనిచేస్తుందనే నమ్మకం, విశ్వాసం కల్పించాల్సిన బాధ్యత మీపై ఉంది. మీరు ప్రభుత్వానికి అసలైన ప్రతినిధులు. మీ నిర్ణయాత్మక పాత్రతోనే ప్రభుత్వానికి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మీరు ఎప్పటికప్పుడు పనితీరును మెరుగుపరచుకోవాలి. కొంతమంది కలెక్టర్లు ఇప్పటికీ ఆఫీసులో కూర్చొని పనిచేయాలంటూ ఉన్నారు. క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లాలని గతంలో చెప్పినా కూడా వెళ్ళడం లేదు. ఆ తీరు మార్చుకోండి. కలెక్టర్ను ఉద్దేశించి సీఎం రేవంత్. మహాజనహేళ కుంభమేళ. పుణ్యనది జలాలు పారవశ్యం చెందే భక్తజనాలు తీరాన పరిమళించే ఆధ్యాత్మిక సౌరభాలు వెరసి ప్రపంచంలోనే అతిపెద్ద ధార్మిక సమ్మేళనం అది. అణు అణువున ప్రసరించే భక్తి భావంతో భారతీయ ఆత్మకు ప్రతిరూపంగా నిలిచే ఆధ్యాత్మిక వేడుకే మహాకుంభమేళ. భారతీయులకు నదులంటే జల ప్రవాహాలు మాత్రమే కాదు, జీవిత సారాన్ని తాత్వికంగా బోధించే జ్ఞాన కెరటాలని నిరూపిస్తూ పన్నెండేళ్ల కోసం జనం అర్పించే నీరాజనాలే ఈ కుంభమేళ. గంగా యమునాలతో పాటు అంతర్వాహినిగా ప్రవహించే సరస్వతి నది కలిసే త్రివేణి సంగమంలో సాగే మహాకుంభమేళ భూమండలంపై జరిగే మహత్తర వేడుక. ఈ నెల పదమూడవ తేదీ నుంచి నలభై ఐదు రోజుల పాటు సాగే బృహత్పర క్రతువుపై ప్రత్యేక కథనం. రద్దీ బాధ తప్పాలంటే ఈ దారుల్లో వెళ్ళండి. హైదరాబాద్ విజయవాడ మార్గంలో పతంగి టోల్ ప్లాజా వద్ద శుక్రవారం రాత్రి వాహనాల రద్దీ. శని ఆదివారాల్లో రద్దీ మరింత పెరుగుతుందనే అంచనాలున్నాయి. గత ఏడాది భోగికి ముందు రోజు దిల్సుఖ్ నగర్ నుంచి చౌటుప్పల్ చేరుకోవడానికే మూడు నుంచి నాలుగు గంటలు పట్టింది. ఈ నేపథ్యంలో సంక్రాంతికి ఈ రహదారి మీదుగా పలు ప్రాంతాలకు వెళ్లే వాహనదారులు కోసం పోలీసులు ప్రత్యామ్నాయ మార్గాలు సూచిస్తున్నారు.
ఆరేళ్లలో మూడు రెట్లు పెరిగిన సిఎస్సి ఫలితంగా ఇంజనీరింగ్ విద్యలో లోపిస్తున్న సమతుల్యత. అన్ని కోర్ బ్రాంచుల్లో ఏఐ సిలబస్ అనుసంధానించండి. ఏఐసిటిఈకి సమర్పించిన దృక్కోణ ప్రణాళికలో రాష్ట్ర ప్రభుత్వం. కాలుష్యరహితంగా ఫ్యూచర్ సిటీ, వరదల్లేని నగరంగా హైదరాబాద్. రెండు వేల యాభైకి అవసరమయ్యే తాగునీటి కోసం కార్యాచరణ. సిఐఐ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. నూట అరవై ఎనిమిది కోట్లతో చేనేత అభయహస్తం. నేతన్నలకు పొదుపు, భద్రత, భరోసా మూడు కొత్త పథకాలకు సీఎం ఆమోదం. చేనేత జౌళి కార్మికులకు సంక్రాంతి కానుక మంత్రి తుమ్మల. ఏజెన్సీ ప్రాంతాలకు ఇందిరమ్మ గృహాలు ప్రత్యేక కోటాలో కేటాయిస్తాం. ఆదివాసీ రైతులకు ఉచితంగా బోర్లు, సోలార్ పంపు సెట్లు సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. టికెట్ల ధరల పెంపును పునఃసమీక్షించండి. ప్రజా ఆరోగ్యం, భద్రతా ఏర్పాట్లు చేసేదాకా అదనపు షోలకు అనుమతించొద్దు. గేమ్ చేంజర్పై హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. కేటీఆర్, అరవింద్ ఆదేశాలనే అమలు చేశా. ఉన్నత స్థాయి నిర్ణయాలతోనే ప్రొసీడింగ్స్ జారీ చేశా. ఎఫ్ఈఓకు నిధుల విడుదలపై బిఎల్ఎన్ రెడ్డి వాంగ్మూలం. ఫార్ములా ఈ కేసు వ్యవహారంలో ఆరు గంటల పాటు ఏసీబీ విచారణ. ప్రాధాన్యం సరే, నిధులేవి? ఆరు లక్షల ఎకరాలు అదనంగా సాగులోకి తేవాలని సర్కారు లక్ష్యం. ఏడు వేల కోట్లు అవసరమని అంచనా. ఈ మేరకు సొమ్ములు విడుదల చేయాలని ఆర్థిక శాఖ. జేఈఈ అడ్వాన్స్ రెండుసార్లే, మూడోసారి రాయడానికి వీల్లేదు. జేఏబీ నిర్ణయంలో జోక్యం చేసుకోలేం, సుప్రీంకోర్టు కీలక తీర్పు. భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఖరారు. పదివేల కట్టడాలు బుగ్గి. పన్నెండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల ఆస్తి నష్టం. పదికి పెరిగిన మృతులు. లాస్ ఏంజల్స్లో ఆగని కారు చిచ్చు. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. నేను మనిషినే, దేవుణ్ణి కాను. అందరిలా కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, మోదీ. తొలిసారి ఓ పోడ్కాస్టులో మాట్లాడిన ప్రధాని, నేషన్ ఫస్ట్ నా ఐడియాలజీ. చంద్రయాన్ టూ లాంచ్కు నన్ను వెళ్ళొద్దన్నారు. ఓటమికి ఏడవను, రిస్క్ తీసుకునేందుకు సిద్ధంగా ఉంటా. గుజరాత్ ఎన్నికలు, బాంబు పేలులు, గోద్రా ఘటన అతిపెద్ద సవాలని వెల్లడి. పక్కగా అర్హుల ఎంపిక, అందుకోసం గ్రామ వార్డు సభలు నిర్వహించాలి. నాలుగు స్కీముల అమలు, పదిహేనులోగా గ్రౌండ్ వర్క్ పూర్తి కావాలి. కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. పంట వేసినా వేయకున్నా సాగు భూములకు రైతు భరోసా. భూమి లేని ఏడాదిలో కనీసం ఇరవై రోజులు ఉపాధి పనిచేసిన వాళ్ళకే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. అత్యంత నిరుపేదలకే మొదటి ఇందిరమ్మ ఇండ్లు. అర్హుల జాబితాలకు జిల్లా చార్జ్ మంత్రి ఆమోదం తప్పనిసరి. గతంలో ఉన్న రూల్స్ ప్రకారమే రేషన్ కార్డుల జారీ చేస్తామని వెల్లడి. కొందరు కలెక్టర్ల పనితీరుపై అసంతృప్తి. ఫీల్డులో తిరగాలని ఆర్డర్. ఇరవై ఆరు తర్వాత జిల్లాలకు వస్తానని, పనితీరు బాగోలేకుంటే కఠిన చర్యలు తీసుకుంటానని హెచ్చరిక.
ఆ కలెక్టర్ల పనితీరు మార్చుకోవాలి. కొందరు కలెక్టర్లు సమస్యలు పరిష్కరించడంలో ఫెయిల్ అవుతున్నారు. ఫలితంగా జిల్లా స్థాయిలో పరిష్కారం కావాల్సిన సమస్యలు కాస్త రాష్ట్ర స్థాయి దాకా వస్తున్నాయి. కొందరు కలెక్టర్లు తమ పనితీరు మార్చుకోవాలని, సొంత వ్యాపకాలపై శ్రద్ధ తగ్గించి ప్రజల బాగోగులపై దృష్టి పెట్టాలని, ప్రభుత్వం పేదల కోసం పనిచేస్తుందనే నమ్మకం, విశ్వాసం కల్పించాల్సిన బాధ్యత కలెక్టర్లపై ఉంది. కలెక్టర్లే ప్రభుత్వానికి అసలైన ప్రతినిధులు. మీరు చేసే పనులు బట్టే సర్కార్కు మంచి పేరు వస్తుంది. కలెక్టర్లు ఎప్పటికప్పుడు పనితీరు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. సీఎం రేవంత్ రెడ్డి. నయనానందకం ఉత్తర ద్వార దర్శనం. వైకుంఠ ఏకాదశి సందర్భంగా శుక్రవారం రాష్ట్రంలో పలు ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. యాదగిరిగుట్ట, భద్రాచలం, ధర్మపురి, కొండగట్టులో ఉదయం నుంచే భక్తులు బారులు తీరారు. యాదగిరీశుడిని గరుడ వాహనంపై ఉత్తర రాజగోపురం ద్వారా గుండా బయటకు తీసుకువచ్చి ఉత్తర ద్వార దర్శనం కల్పించారు. అనంతరం లక్ష్మి సహితుడైన నరసింహుని ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. భద్రాచలంలో ఉదయం ఐదు గంటలకు వైకుంఠ ద్వారాలు తెరిచి భక్తులకు స్వామివారి దర్శనం కల్పించారు. తర్వాత గరుడ వాహనంపై శ్రీరాముడు, గజవాహనంపై సీతమ్మ వారిని ఉంచి తిరువీధి సేవ నిర్వహించారు. చలిగాలులతో ఢిల్లీ గజగజ. చలిగాలులతో ఢిల్లీ వణికిపోతుంది. శుక్రవారం ఉష్ణోగ్రత ఏడు డిగ్రీలకు పడిపోయింది. దట్టమైన మంచుతో విజిబిలిటీ జీరోకు పడిపోయింది. దీంతో వాహనాలు రాకపోకలకు తీవ్ర ఇబ్బంది ఏర్పడింది. ఎయిర్ క్వాలిటీ కూడా సివియర్ కేటగిరీకి చేరింది. ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేత. పూర్తి స్థాయిలో పెండింగ్ బిల్లులు చెల్లించే వరకు ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నామని తెలంగాణ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ వెల్లడించింది. ఈ నిలిపివేత తక్షణమే అమల్లోకి వస్తుందని స్పష్టం చేసింది. బ్యాంకు ఉద్యోగాలకు ఏఐ ఎసరు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వేగంగా విస్తరిస్తుండటంతో మూడు నుంచి ఐదేళ్లలో బ్యాంకులు రెండు లక్షల మంది ఉద్యోగులను తీసివేస్తామని బ్లూంబర్గ్ ఇంటెలిజెన్స్ బిఐ అంచనా వేస్తుంది. లాస్ ఏంజల్స్లో ఎటు చూసినా బూడిదే. కారు చిచ్చుతో పన్నెండు లక్షల కోట్ల నష్టం. పదివేలకు పైగా లగ్జరీ ఇండ్లు, ఆఫీసులు ఆహుతి. రోడ్డున పడిన ముప్పై వేల మంది భారతీయులు. ఆదివాసీ విద్యార్థులందరికీ ఓవర్సీస్ స్కాలర్షిప్లు. అధికారికంగా కొమ్రంభీం జయంతి వర్ధంతి. ఆదివాసులపై పెట్టిన ఉద్యమ కేసులు ఎత్తివేత్తాం. సాగుకు ఉచితంగా సోలార్ పంపు సెట్లు. ఆదివాసీ సంఘాలు నాయకులతో ముఖ్యమంత్రి. వరదలేని నగరంగా హైదరాబాద్. మూసీలో మంచినీళ్లు ప్రవహించేలా చేస్తాం. సీఎం రేవంత్. ప్రపంచ నగరాలతో పోటీ పడేలా ఫ్యూచర్ సిటీ నిర్మిస్తాం. డ్రై పోర్టు ఏర్పాటు చేసి బందర్ ఓడరేవుతో అనుసంధానం విస్తరిస్తాం. సిఐఐ జాతీయ కౌన్సిలింగ్ సమావేశాల్లో వెల్లడి.
పడుకోవాల్సిన టైంలో సినిమాలేంటి? రాత్రి రెండు గంటలకు పిల్లలను పేరెంట్స్తో రోడ్లపైకి ఎట్లా పంపిస్తారు? గేమ్ చేంజర్ టికెట్ల పెంపు ఉత్తర్వులపై ఇరవై నాలుగు గంటల్లో పునః సమీక్షించండి. ప్రజల భద్రతకు మొదటి ప్రాధాన్యం ఇవ్వాలి. ప్రభుత్వాన్ని ఆదేశించిన హైకోర్టు టికెట్ల రేట్ల పెంపుపై మధ్యంతర ఉత్తర్వులు జారీ. సార్ చెప్తేనే చేసిన ఫార్ములా ఈ ఆపరేషన్ కంపెనీకి రెండు విడతల్లో నలభై ఐదు పాయింట్ డెబ్బై ఒక్క కోట్లు చెల్లించాం. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగానే నిధులు ట్రాన్స్ఫర్ చేశాం. సీజన్ నైన్లో ట్రాక్ ఇతర అవసరాల కోసం పన్నెండు కోట్లు ఖర్చు చేశాం. ఏసీబీ విచారణలో హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీరింగ్ బిఎల్ఎన్ రెడ్డి వెల్లడి. ఫార్ములా ఈ కేసులో ఆరు గంటల పాటు విచారణ, స్టేట్మెంట్ రికార్డు మళ్లీ పిలిచినప్పుడు ఎంక్వైరీకి రావాలని ఏసీబీ అధికారుల ఆదేశం. కేటీఆర్పై న్యూసెన్స్ కేసు, రోడ్డుపై మీడియాతో మాట్లాడడం, అనుమతి లేకుండా ర్యాలీ తీయడంపై నమోదు. కేటీఆర్ను ఎందుకు అరెస్టు చేస్తలే? అడ్డగోలుగా తిడుతున్నా ఎందుకు చర్యలు తీసుకోవట్లే? దీని వెనుక ఆంతర్యం ఏమిటి? సీఎం రేవంత్ రెడ్డి చెప్పాలి. బండి సంజయ్. కేటీఆర్ విషయంలో కాంగ్రెస్ చేస్తున్నదంతా లొట్టపీసు వ్యవహారమే. డ్రగ్స్, ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం కేసుల్లో అడవిడి చేసిన వదిలేశారని విమర్శ. ఐదు ప్రమాదాల్లో పదిహేను మంది మృతి. రాష్ట్రంలో రక్తమోడిన రహదారులు. సూర్యాపేటలో లారీని ఢీకొట్టిన ప్రైవేట్ బస్, నలుగురు కూలీలు స్పాట్ డెడ్. మెదక్లో బైకును ఢీకొట్టిన లారీ, ఇద్దరు మృతి. జగిత్యాల్లో బైకులు ఢీకొని ముగ్గురు. జనగాంలో కారు డీసీఎం ఢీ కొని ఇద్దరు. పెద్దపల్లిలో బైకు బొలెరో ఢీకొని మరో ఇద్దరు. జడ్చర్ల సమీపంలో హైవేపై ట్రావెల్స్ బస్సు లారీ ఢీ ఇద్దరు మృత్యువాత. చివరి ఆయకట్టుకు నీళ్ళివ్వాలి. ఎస్ఆర్ఎస్ కింద తొమ్మిది పాయింట్ అరవై ఎనిమిది లక్షల ఎకరాలకు అందాలి. మంత్రి ఉత్తమ్. తాగునీటి అవసరాల కోసం నీటి నిల్వలను మెయింటైన్ చేయాలి. కాల్వల నిర్వహణ మెరుగుపరచాలని అధికారులకు ఆదేశం. ఎల్ఎండి ఎగువ దిగువ వారబందీ పద్ధతిలో నీళ్లొస్తున్నాయన్న అధికారులు.